Hi everyone, welcome to my channel. ఈరోజు సమ్మర్ స్పెషల్ లస్సీ అండి. ఇది మన ఆంధ్ర స్టైల్ కాదండి, ఒరిస్సా స్టైల్లో అయితే నేను ఈరోజు లస్సీ ప్రిపేర్ చేస్తున్నానండి. మరి ఎలా చేయాలో ఏటో ప్రాసెస్ ఏటో చూసేద్దాం రండి. మనం టూ బనానాస్, ఒక పెరుగు ప్యాకెట్, కొంచెం కొబ్బరి కొబ్బరి ముక్కలు, పంచదార, బూస్ట్ అండ్ జీడిపప్పు ఇవన్నీ కలిసి రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు లస్సీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. బనానాస్ తొక్క తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కటింగ్ చేసుకొని ఒక మిక్సీ బౌల్లో వేసుకోవాలండి. ఒక కప్పు పంచదార వేసుకోవాలండి. స్వీట్ కోసం ఒక పంచదార ఒక కప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఒక పెరుగు ప్యాకెట్ వేసుకోవాలండి. విశాఖ డైరీ పెరుగు ప్యాకెట్ ఒక పెరుగు ప్యాకెట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాము కదండి. ఇప్పుడు ఒక గ్లాసులో ఈ లస్సీ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక గ్లాసులో లస్సీ వేసుకోవాలండి. లస్సీ వేసుకున్న తర్వాత ఇలా కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఈ లస్సీలో కొబ్బరి తురుము వేసుకోవాలండి. తర్వాత కొంచెం బూస్ట్ వేసుకోవాలండి. బూస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కటింగ్ చేసుకొని వేసుకోవాలండి. చూసారా, summer special dry fruits lassi అండి. ఇది ఒరిస్సా స్టైల్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి తాగారంటే మరి సమ్మర్ స్పెషల్ ఒరిస్సా స్టైల్లో లస్సీ అయితే రెడీ అయిందండి. డ్రై ఫ్రూట్స్ లస్సీ అండి. మరి చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చిందండి. ఇది కానీ ఒక్కసారి తాగారంటే లైఫ్లో మర్చిపోలేరండి, అంత టేస్ట్గా ఉంటుందండి ఈ లస్సీ అయితే. మరి ఈ లస్సీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Madeena Bibi my recipes YouTube channel అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much అండి. ఈ సమ్మర్ స్పెషల్ లస్సీ అయితే టేస్ట్ అయితే అదిరిందండి. సమ్మర్ స్పెషల్ లస్సీ అండి. సమ్మర్ స్పెషల్ లస్సీ అండి. కూల్ కూల్గా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ట్రై చేయండి.